ఏమైంది బిడ్డ?
నా పుష్ప టూ సినిమాని నా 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 రీల్స్ అన్నీ తీసిపోయచ్చు.
పుష్ప టూ సినిమా నారా?
అంతా పుష్ప టూ సినిమా వల్లనే.
అవునరా, మరి ఏం చేద్దాం చెప్పు? పుష్ప టూ సినిమా రీల్స్ అందరు పెడతారు కదా అని మనం పెట్టినాం, మన ఛానలే పోయింది.
అవును, ఈ పుష్ప టూ సినిమా చూడకపోతేనే అయిపో. నేను అంతా మా డాడీ వల్లనే ఊకే పుష్ప టూ సినిమాకి పోయింది.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు నా ఛానల్ ఏమైంది ఎట్లా? వీడియోకి నేను నాకు ఇంట్రెస్టే వస్తలేదు. అన్నీ అల్లనే ఉన్నాయి. మా మమ్మీ ఏమో అల్లనే అప్లోడ్ చేసింది.
కానీ పబ్లిక్లో నా ఫోటో పెట్టి పచ్చి పచ్చి.
ఆ ఆ డ్యాన్స్కి అయితే ఫుల్ వ్యూస్ వచ్చినాయి. కానీ ఇక నేను మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇక ఇంకా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. నేను మళ్ళీ కొత్త వీడియో స్టార్ట్ చేస్తా. మా కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.